Nizamabad జిల్లాలో దళిత సంఘాలు నిరసనకు దిగారు. అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా ఆందోళన చేపట్టారు. బడా భీంగల్ చౌరస్తాలో అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అమిత్ షా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేకపోతే బీజేపీకి ఉనికే లేకుండా చేస్తామని హెచ్చరించారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ మీద అమిత్ షా ఏదైతే పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం నుండి బడభీమగల్ గ్రామం అనేటువంటి గ్రామంలో ఈరోజు అమిత్ షా యొక్క దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. అలాగే ఈ రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ మీద మీరు చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాము. రాజ్యాంగాన్ని అనుసరించి మీరు పొందుతున్న పదవులు ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులు మదమెక్కి మాట్లాడుతున్నారు. ఇప్పుడు నువ్వు వెంటనే వెనక్కి తీసుకోకపోతే బిడ్డ అంబేద్కర్ వారసులు అందరం కలిసి యావత్ తెలంగాణలో మొత్తం నీ పార్టీని కానీ నిన్ను కానీ నామరూపం లేకుండా చేస్తామని ఈ పిలుపు ద్వారా అందరినీ హెచ్చరించి చెప్తున్నాం. ఖబర్దార్ అంబేద్కర్ మనోదులారా.